హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? కనిపిస్తున్నాయి కార్డ్స్. పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఇంకొకరు కామెంట్స్లో పెట్టారు, మేడం మీ పర్సన్ గురించి చెప్తున్నారా అంటే, లేదండి, ఇక్కడ మేల్ చూస్తే అక్కడ మీ పార్ట్నర్ ఫిమేల్ అయితే ఆమె అక్కడ ఫిమేల్ అనుకోండి, లేకపోతే ఇక్కడ ఫిమేల్స్ చూస్తే మేల్ అనుకోండి మీ పార్ట్నర్ని, అలా అనుకోండి. ఈ వీడియోస్, ఈ రీడింగ్స్ ఎవరైనా చూడొచ్చండి. మీ పార్ట్నర్ వచ్చేసి మీ మదర్లీ నేచర్, మీ అమ్మతనము, మీ పాస్ట్లో తనకి ఎలాంటి ప్రేమను చూపించారో ఆ ప్రేమని తలుచుకుంటూ చాలా బాధపడుతున్నాడు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీ పైన చాలా ప్యాషన్గా ఉన్నారు మీ పార్ట్నరు. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మీ దగ్గరికి రావాలి, ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీది ఒక సోల్ బంధం అని అనుకుంటున్నారు, మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుందండి. పాస్ట్ మిమ్మల్ని కాదని తను థర్డ్ పార్టీతో వెళ్ళిపోయినట్టున్నారు, థర్డ్ పార్టీ ఎవరో మరి, వాళ్ళు ఫ్యామిలీ మెంబరా లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీ లేకపోతే వాళ్ళ మమ్మీయా డాడీ ఎవరో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎవరి మాటలు అయితే వెళ్ళిపోయారో ఇప్పుడు వాళ్ళు అలా వీళ్ళకి వాళ్ళకి పడట్లేదు. చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కానీ, తనకి ఎంతమంది ప్రేమ చూపిస్తున్నా కానీ మీ వాల్యూ అనేది తనకు తెలిసి వస్తుంది. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
ఈ సపరేషన్ అనేది ఎండ్ చేసి న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. అనుకుంటారు కానీ యాక్షన్ తీసుకోవాలంటే యాక్షన్ తీసుకోవాలని వస్తారు, కానీ మళ్ళీ ఏమైతే ఒక స్టెప్ ముందుకేస్తే రెండు స్టెప్పులు వెనకకేస్తున్నారు మీ పార్ట్నర్. మళ్ళీ చాలా బాధపడతారు, లోపల మిమ్మల్ని తలుచుకుంటుంటారు. అక్కడ ఎక్కడైతే ఉన్నారో కానీ అక్కడ చాలా బాధపడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలనుకుంటారు, ఒక స్టెప్ ముందుకేస్తే రెండు స్టెప్పులు వెనకకేస్తున్నారు మీ పార్ట్నర్. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటే చాలా ప్యాషన్ మీద ఉన్నారు మీ పైన. రావాలి మీ దగ్గరికి, పాస్ట్లో చేసిన దానికి అపాలజీ చెప్పాలి అని అనుకుంటున్నారు, కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్. మీ దగ్గరికి రావాలని స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. పాస్ట్లో మీకు చీటింగ్ చేసిపోయారు కదా, మీ దగ్గరికి వచ్చి చెప్తే మీరు ఏమంటారో అని దాన్ని కూడా చాలా బాధపడుతున్నారు. ఒక చిన్న ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు మైండ్లో మీ ఆలోచనలే 24/7 మీ ఆలోచనలతోనే ఉంటున్నారు. వాళ్ళు ఎంత మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవాలనుకుంటున్నారు కానీ వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు, మీ ఆలోచనల నుంచి వెళ్ళలేకపోతున్నారు వాళ్ళకి. అలా ఏంజిల్స్ చేస్తున్నారు, మిమ్మల్ని మర్చిపోకుండా చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, నువ్వు చేసింది తప్పు, మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళు అని ఏంజిల్స్ చేస్తున్నారు అలా. అందుకే 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. అక్కడ ఎక్కడైతే ఉన్నారో కానీ మనిషి అక్కడ ఉన్నారు కానీ మనసు మొత్తం మీ పైనే ఉంది వాళ్ళకి. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏదో చీటింగ్ ఎనర్జీలో ఉన్నారు వాళ్ళు. ఎవరో వీళ్ళని చీటింగ్ చేశారు, అందుకు మీరు గుర్తొస్తున్నారు తనకి. ఇప్పుడు మీ చాలా ప్యాషన్ మీద ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీరే ఒక సోల్మేట్ అనుకుంటున్నారు. ఎంత ఎమోషన్స్ ఉన్నా కానీ ఇలా స్టబాన్గా ఉంటున్నారు. ఏం తెలియదు, నా దగ్గర ఏమీ లేవు, నేను నార్మల్గానే ఉన్నా, నాకు ఏ బాధ లేదు అన్నట్టుగా ఉన్నారు. మీరు ఒక మదర్లీ నేచర్. మీరు ఎలాంటి పర్సన్ అయినా మీరు టేకప్ చేస్తారు అనుకుంటున్నారు. మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. మీతోని హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకుంటున్నారు.
వాళ్ళకి నాకు ఇంకొకటి కూడా అనిపిస్తుందండి, వాళ్ళకి ఫ్యామిలీ కూడా ఉంది. మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారేమో కానీ తన లైఫ్లో మ్యారేజ్ అయిన వాళ్ళే చూపిస్తున్నారు నాకు ఇక్కడ. తనకి హ్యాపీ ఫ్యామిలీ ఉంది, అన్నీ ఉన్నాయి అక్కడ. కానీ ఎమోషన్స్గా అయితే తను ఎంతమంది ఉన్నా కానీ ఎమోషన్గా అయితే మీతోనే కనెక్ట్ అయ్యారు వాళ్ళు. ఇక్కడ మెటీరియల్ పరంగా కానీ ఎమోషన్స్గా మీతోనే కనెక్ట్ అయ్యారు వాళ్ళు. పాస్ట్లో మీ పైన ఎమోషన్స్ ఉన్నా కానీ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. డబ్బు గురించో దేని గురించో కానీ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు మీ నుంచి. కొన్ని రోజులు మూవ్ ఆన్ అయిపోయారు, వాళ్ళతో బాగానే ఉన్నారు. ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారు. మీ అమ్మతనం, మీ మదర్లీ నేచర్ మీరు అనేది తనకు గుర్తొస్తున్నారు. మీ ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీకు ఒక అపాలజీ చెప్పాలి, మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి. మీ పైన చాలా ప్యాషన్గా ఉన్నారు, మీ దగ్గరికి రావాలి అని చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నాడు. మీ లేని లోటు తనకు తెలిసి వస్తుంది. అక్కడ తన ఫ్యామిలీ ఉన్నా కానీ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ మీరే తనకి గుర్తొస్తున్నారు, మీరే సోల్మేట్ అనుకుంటున్నారు తను. మీతో ఎట్లాగైనా న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీరు ఉండాలి, తన ఫ్యామిలీ ఉండాలి అని అనుకుంటున్నారు. మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నాడు. ఈ సపరేషన్ సిచ్యువేషన్ ఎండ్ చేసి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఈ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీ దగ్గర రావడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. అదండి తన లైఫ్లో అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. నాకు మ్యారీడ్ లాగానే కనిపిస్తుంది తను. అయినా కానీ మళ్ళీ మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీతోని సోల్ బంధం ఉంది తనకి, మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. పాస్ట్లో నేను సెలెక్ట్ చేసుకుంది తప్పు అని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకున్నందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని కోల్పోతానేమో అని చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు.
మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. మీ దగ్గర రావడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనకకేస్తున్నారు. అంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది కాబట్టి వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కానీ మీరు లేని లోటు చాలా తెలిసి వస్తుంది తనకి ఇప్పుడు. అక్కడ ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అక్కడ ఏమీ హ్యాపీగా లేరు, తను చాలా బాధపడుతున్నారు. మీ మదర్లీ నేచర్, మీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన ఇవన్నీ తలుచుకుంటున్నారు. మీరు ఏదైతే ప్రేమ చూపించారో ఆ ప్రేమను తలుచుకొని తలుచుకొని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఇదండి నెంబర్ వచ్చేసి 8 6 6 కనిపిస్తుంది చాలా, 3 3 కూడా చాలా కనిపిస్తుంది. 333 చూస్తున్నారేమో, 666 చూస్తున్నారేమో, 4 8 8 కూడా కనిపిస్తుంది, 888 చూస్తున్నారేమో, 12 15 22 28 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. వస్తారు కానీ కొంచెం టైం పడుతుందండి వీళ్ళు వచ్చేవరకు. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, అక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది. మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు, మీతోని ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. రాశిలో వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి ఈ రాశిలో కనిపిస్తున్నాయి. హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. పాస్ట్లో మీకు చేసిన దానికి చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ ఎవరో తనని ఆపుతుంది, తను ఆపుతుంది మీ దగ్గరికి రాకుండా. కానీ ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని అనుకుంటున్నారు. పాస్ట్లో చీటింగ్ చేసిన దానికి చాలా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఇలా చేశాను అనుకుంటున్నారు. కానీ మీ దగ్గరకు ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని క్షమించమని అడుగుదామని అనుకుంటున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, తన ప్రేమ మొత్తం మీకే పంచాలి అని అనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న పర్సన్ అండి ఈ పర్సన్. ఇది అయితే వీడియో అయినట్టు కదా.